హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే సన్ బాగానే వచ్చేసిందండి. చూపిస్తున్నాను కానీ నా మొబైల్ లైటింగ్ సరిగ్గా కనిపించట్లేదు అనమాట. సో హాల్లోకే లైటింగ్ వచ్చేసింది అనమాట, కాంతి బాగాను. సో ఇప్పుడు టైం అయితే 6:30 అలా అవుతుంది అంతే. సో నేనైతే బ్రష్ చేసేసి హాట్ వాటర్ పెట్టుకున్నాను అనమాట. నైట్ నేను స్టమక్ పెయిన్ అని చెప్పాను కదా నిన్న, సో అది కంటిన్యూ అవుతూ ఉంది, అందుకే హాట్ వాటర్ పెట్టుకున్నాను. సో నాకు టైఫాయిడ్ వచ్చాక మెయిన్ ప్రాబ్లం వచ్చేసి స్టమక్ పెయిన్, ఏదైనా సరే డైజెషన్ అవ్వట్లేదు, ఈ ప్రాబ్లం బాగా సఫర్ అవుతున్నాను అనమాట. సో ఇంకా హాట్ వాటర్ పెట్టాను కదా, అవి కొంచెం చల్లారిన తర్వాత అయితే బాటిల్లో అయితే వేసేసాను. సో బాటిల్లో వేసేసి హాల్లో టేబుల్ మీద పెట్టేసాను అనుకోండి, నాకు కిచెన్లో కొంచెం స్పేస్ ఉంటుంది. అన్నీ ఒక చోటే ఉంటే నా చెయ్యి నాకే తగిలి అవి కింద పడిపోయి నాకు డబుల్ వర్క్ అవుతుంది అనమాట. సో కొంచెం కౌంటర్ టాప్ చిన్నగా ఉంటుంది కదా, దాంట్లోనే అక్కడికక్కడే సర్దేస్తూ ఉంటాను అనమాట. వంట చేసేటప్పుడు గందరగోళం అయిపోతుంది కదా, ఒకదాని పక్కన ఒకటి పెడతా ఉంటాను. సో తర్వాత వచ్చేసి దోసల పిండి, ఇది రాగులు సజ్జలు వీటితో గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే రాగులు వచ్చేసి బాడీ హీట్ అయిపోతుంది, అలాగే తొందరగా కూడా రాగులు డైజెషన్ అవ్వవు. అందుకు పిల్లలకు కూడా అంత ఇష్టం ఉండట్లేదు అనమాట. అది హెల్దీ ఫుడ్ మ్యాక్సిమం మా వాళ్ళకి ఎక్కదు. సో అదే హోటల్లో తెప్పించాను అనుకోండి, హ్యాపీగా తినేస్తారు. కాకపోతే అలా కంట్రోల్ చేసుకుంటూ పెడతా అలవాటు చేస్తున్నాను అనమాట. సో మ్యాక్సిమం కొంచెం కొంచెంగా అలవాటు చేసి, ఇదైతే వేసేటప్పుడు ఎలా వస్తుందంటే పెసరట్లా వస్తుంది. పెసరట్టు అనుకుంటారు, కాకపోతే ఇది రాగులు, సజ్జలు, అటుకులు, మినప్పప్పు, బియ్యం ఈ నాలుగు కలిపి మనకి ఇంకా మిలెట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, గోధుమలు ఏవైనా యాడ్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే నేను వీక్లీ వీక్లీ వేయట్లేదు, ఆల్మోస్ట్ 2 వీక్స్ అయిపోయింది. మళ్ళీ నిన్న మొన్న వేసుకున్నాను అనమాట. సో ఈరోజు అయితే మినపప్పు నానబెడదామని అనుకుంటున్నాను. కాకపోతే లాస్ట్కి ఏమైందంటే మర్చిపోయాను అనమాట. మర్చిపోయి ఇంకా సో ఎలాగో ఇంకా పిల్లలకి అది రేపటి వ్లాగ్లో చెప్తానులేండి. సో ఇంకా ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవడం. సో ఏం కర్రీ చేశానంటే వాళ్ళకి ఏదో కర్రీ చేశాను, సో మర్చిపోయాను అనమాట, చూపిస్తాను. సో కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక పక్క వచ్చేసి ఇడ్లీ పెట్టాను కదా, ఒక పక్క వచ్చేసి బియ్యం అది కడుగుతూ ఉంటాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత అయితే వాటర్ తెచ్చేసుకుంటాను అనమాట. వాటర్ బాటిల్స్ అవి కూడా నిన్నంతా కూడా ఖాళీ అయిపోయి మొత్తం అన్నీ కూడా ఖాళీ అయిపోయి, సండే కదా, సండే రోజు మొత్తం అన్నీ ఖాళీ అయిపోయాయి అనుకోండి. సో ఎందుకోసం ఈరోజు మార్నింగ్ అయితే మొత్తం బాటిల్స్ అన్నీ వాష్ చేసేసాను అనమాట. కడిగేసాను, సోప్తో కడిగేసాను. సో ఇంకా మా చిన్నోడైతే కూలింగ్ వాటర్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రమే హాట్ వాటర్ తీసుకెళ్తాడు. మిగతా టైంలో ఇంకా కూలింగ్ ఒక్కొక్క బాటిల్ కొంచెం కొంచెం తాగుతాడు. అది నాకు చిరాకు వచ్చి మొత్తం అన్నీ ఆ సింక్లో వేస్తానన్నమాట. సో నిన్నటి వాటర్ ఉంటే బాటిల్లో ఒకటి రెండు అయితే నిన్నటి వాటర్ అయితే ఫిల్ చేస్తాను. లేదనుకోండి అప్పటికప్పుడు ఇంకా వాష్ చేసుకుని ఇంకా కుళాయి దగ్గరికి వెళ్ళి పడతానమాట. సో ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఇంక డస్ట్బిన్లో వేసుకుంటున్నాను. సింక్ దగ్గర వేసాను అనుకోండి అది మరీ తొందరగా ఫిల్ అయిపోతుంది. చిన్నది ఉండడం వల్ల అది అప్పటికప్పుడు వేసుకునేది చిన్న డొక్కు మాత్రమే. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు. మా లూసీ రూబీకి అయితే ఇడ్లీ కూడా ఒక ప్లేట్ ఎక్స్ట్రా వేస్తానండి. దోశలు నచ్చకపోతే ఇడ్లీ తినేలాగా, సో ఏదైతే అది తింటారనేసి వేస్తానన్నమాట. సో ఈ కర్రీ వచ్చేసి మర్చిపోయాను కదా, ఆలు కర్రీ చేస్తున్నాను. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏ కర్రీ చేశానో మర్చిపోయాను అనమాట. సో నాకు ఈ మధ్య ఏమీ గుర్తుండట్లేదు, ఏదో అప్పటికప్పుడు చేస్తూ అలా చేస్తున్నాను అంతే తప్ప ప్రీ ప్లాన్డ్ ఏమీ లేదు. సో లేదనుకోండి ముందు రోజే ఏం కర్రీ వండాలని డిసైడ్ అయ్యేదాన్ని, అలా చేసేదాన్ని అనమాట. ఇంక ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాక ఇంకేమి అప్పటికప్పుడు ఏది కుదిరితే అదే చేస్తున్నాను అనమాట. సో కాకపోతే అడుగుతాను పిల్లల్ని కర్రీ తింటారా తినరా అని. లేదనుకోండి ఆ కర్రీ తినకపోతే వెనక్కి వస్తుంది కదా, సో వాళ్ళు చెయ్యమంటేనే చేస్తానన్నమాట. ఆకుకూర పప్పు చేద్దాం అనుకున్నాను. ఇంకా ఫ్రైడే సాటర్డే ఇంకా పప్పు తిని తిని ఇంకా అదొకటి ఇంకా నచ్చలేదనమాట. సో ఇంకా ఆనియన్స్ కట్ చేసుకుని ఆలు కట్ చేసుకున్నాను అనుకోండి ఈజీగా అయిపోతుంది. మ్యాక్సిమం కుక్కర్లోనే కదా చేస్తాను, తొందరగానే అయిపోతుంది. సో కట్ చేసి పెట్టుకుంటాను అంతే. ఇప్పుడు 6:50 అవుతుంది, ఇంకా 7 అవ్వలేదు. 7:20, 7:30కి చేసినా సరే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట కర్రీ. అందుకోసం తొందరగా అయితే కుక్ చేయను, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అంతే. టిఫిన్ అయిపోయి నేను టీ తాగేసిన తర్వాత అయితే వంట స్టార్ట్ చేస్తాను. సో నాకు ఇంకా మార్నింగే పిల్లలతో ఇలా ఉంటుంది 1 అవర్ కూడా. సో గందరగోళం కింద వాళ్ళతో నేను అరవడం, నా మీద వాళ్ళు అరవడం సో ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువ ఆ టైంలో వీడియో ఎక్కువ తీయను. ఈరోజు అయితే ఇంకా సో వ్లాగ్ స్టార్ట్ చేద్దాం మార్నింగే అనేసి స్టార్ట్ చేశాను అనమాట. ఈలోపు రైస్ కూడా కడిగేసి పెట్టుకుంటాను. ఒక 15 మినిట్స్ అయినా కడిగేసి పెట్టుకున్నాను అనుకోండి తొందరగా కుక్ అవుతుంది అనమాట. సో కర్రీ అయితే కుక్కర్లో చేస్తాను కానీ రైస్ అయితే కుక్కర్ అసలు పెట్టను, నాకు అసలు నచ్చదనమాట. సో నాకు రైస్ ఏదో బిర్యానీ ఒక్కటే కుక్కర్ పెడతాను కానీ. సో మా వాడి ఈరోజేమో వాడు టిఫిన్ సో అది ఇంకా కడిగేసి పెట్టుకున్నాను అనుకోండి, రైస్ అయితే తొందరగా కుక్ అవుతాయి అనేసి ఓ 15 మినిట్స్ ముందే, అది ముందు రోజు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో రైస్ అయితే కడిగేసి పెట్టుకుంటాను అనమాట. వేస్ట్గా పడేసే బదులు వాటర్ని ఇంకా అలా రైస్ కడగడం, వాటర్ బాటిల్స్ ఏమైనా ఖాళీగా ఉంటే ఫిల్ చేయడం అలా చేస్తాను. సరిపోతాయి కరెక్ట్గా, అలా సరిపోతాయి. తర్వాత మళ్ళీ తెచ్చుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటాయి అన్నమాట. సో నేను వాటర్ తెచ్చేలోపు ఇడ్లీ అయిపోతుంది, అలాగే రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా వాటర్ తెచ్చిన కాసేపటికైతే రైస్ అయిపోతుంది. తర్వాత వాళ్ళకి టిఫిన్ వేసేసి కర్రీ వండేస్తాను అంతే. సో ఎప్పుడైనా కొంచెం ఎక్కువ టిఫిన్ ఏంటి బజ్జీ గారి అలాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు అయితే టైం పడుతుంది, కానీ సో దోశ అలావి తొందరగానే అయిపోతాయి అన్నమాట. సో ఇంకా వాటర్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఈరోజు అయితే ఇంకా బాటిల్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఎప్పటి నుంచో ఖాళీ అవ్వలేదు పెట్టడం. ఈరోజు మొత్తానికైతే సోప్తో కడిగేసాను, అవి కూడా క్లీన్ అయిపోయాయి. సో రేపైతే ఇంకా చాలా పని ఉండిద్ది అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే నాకైతే అది టమాటా కానీ ఆలు కర్రీ కానీ తినొద్దు అన్నారు. ఎందుకంటే టైఫాయిడ్కి హెడేక్ అలాగే కీళ్ళ నొప్పులు ఎక్కువ వస్తాయి కదా, దానికోసం అయితే నొప్పులు వస్తాయి కాబట్టి ఇవి తినొద్దని చెప్పారనమాట, దుంప కర్రీలు అవి. సో నాకేమనిపించింది అంటే అలా చూస్తూ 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 సో నిన్న బెండకాయలు తెప్పించుకున్నాను. మా వాడికి బెండకాయ ఫ్రై ఇష్టం, ఎలాగో బెండకాయలు కట్ చేసుకుందామని తీసుకున్నాను. ఈలోపు రసం పెట్టుకుందామా పచ్చి పులుసు పెట్టుకుందాం. మా సైడ్ ఏంటంటే పచ్చి పులుసు స్వీట్గా ఉంటుందన్నమాట. నాకు అలా కాకుండా తెలంగాణ స్టైల్లో చేసుకుందాం అనేసి చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే చింతపండు గుజ్జులోని ఆనియన్స్ పచ్చిమిర్చిని సాల్ట్ వేసేసుకొని బాగా ఇలాగ ఆనియన్స్ని బాగా కలిపేసుకున్నాను అనమాట. చింతపండు గుజ్జులోని మనకి ఎంత పులుపు కావాలో అంత పులుపు, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని సాల్ట్ వేసేసుకున్నాను కదా. ఇంకా మిక్సీలో వెల్లుల్లి జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాను. దీనికి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ 2 స్పూన్లు వేసుకుని ఆవాలు, ఇంకా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా వెల్లుల్లి జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చిని ఎండుమిర్చిని కరివేపాకు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న ఆ పచ్చి పులుసుని అయితే ఇందులో వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరగించడం అంటూ ఏం ఉండదు, కానీ చాలా టేస్ట్గా ఉండింది. ఫస్ట్ టైం ట్రై చేశాను. అంటే పిల్లలకి అలా నచ్చదు, కానీ నాకేంటంటే ఆనియన్స్ కారం కారంగా నచ్చిందనమాట. ఈ కారాలు తినడం వల్లే ఎక్కువ కారం ఏమీ లేదు, పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేశాను. పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే పచ్చి పులుసుని రెడీ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా మళ్ళీ అదే కడాయిని క్లీన్ చేసుకుని ఆయిల్ వేసుకొని ఇంకా పోపులన్నీ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని బెండకాయలు ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఇదే చింతపండు గుజ్జుని కొంచెం చిక్కగా గుజ్జు తీసుకున్నాను. ఈ బెండకాయల్లో కూడా చింతపండు గుజ్జు అయితే బెండకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకుంటాను అనమాట. అది మనకి రైస్ బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది వంకాయ ఫ్రై అయినా బెండకాయ ఫ్రై అయినా చాలా బాగుంటుంది పులుపు పెట్టుకుంటేని. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా వాళ్ళకి ఏదైనా టిఫిన్ చేయాలి. రైస్ అంత ఇష్టంగా తింటారంటే మార్నింగ్ కర్రీలు ఆలు కర్రీ లేదనమాట. సో ఇంకా ఆలు పరాటా చేద్దామా, ఎప్పటి నుంచో చేయమంటున్నాడు మా వాడు. సో అని అనుకునేసరికి ఏంటంటే ఒకే ఒక ఆలు ఉందనమాట. దాన్నే కుక్కర్లో పెట్టేసి ఉడికిచ్చేసాను. సరే చెరో రెండు ఆలు పరాటాలు అయితే సరిపోతుంది కదా అనేసి పెద్దది ఒకటి ఉందనమాట ఆలు అయితే, ఇంక ఉడికించేసి దాన్ని ఈ లోపు అయితే ఇంకా పిండిలో సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. సో కొంచెమే కలుపుతున్నాను. సో వాళ్ళకే మాత్రమే, నాకు మళ్ళీ చపాతీ పడదు, తినలేను. సో నేను ఏదో ఒక మజ్జిగ ఏదో తాగేస్తాను అనమాట. నైట్ టైం అసలు తినట్లేదు నేను టిఫిన్ అయితేను. సో ఇంకా ఆలూని స్మాష్ చేసుకుని ఇందులోకి సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, ధనియాల పొడి, ఇంకా కారం కలిపేసుకుని పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలాగ మనకు ఒక పెద్ద పెద్ద ఉండల్లా చేసుకుని మధ్యలో కొన్ని స్పేస్ ఖాళీగా చేసుకుని అందులో ఈ ఆలు మిశ్రమాన్ని పెట్టేసుకుని ఇంకా మనం చపాతీలాగా ఒత్తేసుకోవడమే అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నాకు ఆలు పరోటా కన్నా మేతి పరోటా అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. నాకు ఈరోజు చేసింది ఏమో అంత టేస్ట్ ఏమో సరిపోలేదు అనిపించింది నాకు. స్పైసీ ఇష్టం కదా, నేను తినలేదు, చిన్న టేస్ట్ చూసాను అంతే. ఇంకా మా వాళ్ళకైతే వేడివేడిగా సాస్తో వేసి పెట్టేశాను. సో మార్నింగ్ కర్రీ కొంచెం ఉంటే కొంచెం రైసు, ఇంకా పరోటా రెండు కూడా కవర్ చేసి పెట్టేశాను అనమాట. లేదనుకోండి తినరనమాట. ఏదో ఒకటి ఇష్టమైంది తింటేనే తింటారు, నచ్చితేనే, లేదంటే తినరు. అందుకోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా స్కూల్ నుంచి ఇంకా మార్నింగ్ నుంచి ఉండి ఉండి వస్తారు కదా, ఏదో ఒకటి నచ్చింది పెట్టకపోతే ఇంకా మొత్తం డల్ అయిపోతారు అనమాట. సో ఇంకా అలా ఒత్తేసుకుని మన చేతితో కాసేపు తర్వాత మనం చపాతీ కర్రతో చేసేసుకోవడమే, ఈజీగానే అయిపోతుంది. మనకేమి బయటకి ఏమి రాదు మనం పెట్టింది. సో అది నేను చాలాసార్లు చేశాను కానీ ఈ మధ్య ఎప్పుడూ చేయలేదనమాట. సో ఈ మధ్య ఇప్పుడే చేశాను. చాలా అసలు స్నాక్స్ ఏం చాలా తక్కువ చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే వాళ్ళ కోసం చేయాలనిపించింది అనమాట. సో ఇంకా దీన్ని పెనం మీద వేసేసుకుని అటు ఇటు సో మాడిపోకుండా కాల్ చేసుకోవడం అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching. So paratha అయితే చాలా బాగా బాగా వచ్చింది. సో టేస్ట్ కూడా క్రిస్పీగా బాగానే ఉంది. అంటే కొంచెం స్పైసీ తగ్గిందనమాట. అంటే నేను ఆలు కొంచెం తక్కువ తక్కువ పెట్టాను, ఆలు తక్కువ ఉంది కదా, అందుకోసం అయితేనే. వేడివేడిగా సాస్తో తింటే చాలా బాగుంటుంది. సో ఓకే, బాయ్, మరొక మంచి వీడియో కలుస్తాను. Thank you.